అందరికీ నమస్కారం. IT రంగంలో పనిచేసే చాలామందికి ఓ కామన్ ఫ్రెండ్ ఉంటాడు. కాని అతను అస్సలు మంచి ఫ్రెండ్ కాదండోయ్. అదేనండి ఈ నడుం నొప్పి. గంటల తరబడి అలా సిస్టమ్ ముందు కూర్చుని పనిచేయడం వల్ల వస్తుంది కదా. అది మన పనిమీదే కాదు, మన మొత్తం లైఫ్ మీదే ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఈరోజు మనం దీన్ని ఎలా డీల్ చేయాలో, ఎలాంటి సొల్యూషన్స్ ఉన్నాయో వివరంగా చూద్దాం.
రోజంతా అలా కంప్యూటర్ స్క్రీన్కి అతుక్కుపోయి పనిచేసేవాళ్లకి ఈ ఫీలింగ్ బాగా తెలుస్తుంది కదో. అసలు రోజుకి 9 గంటల ఉద్యోగం మన నడుము ఆరోగ్యాన్ని నిజంగా ఎంతలా దెబ్బతీస్తోంది? రండి, ఈ సమస్య లోతుల్లోకి వెళ్ళి అసలు విషయమేంటో తెలుసుకుందాం.
సరే మరి, ఈ నొప్పికి అసలు కారణాలేంటి? ఎందుకంటే ఏ ప్రాబ్లంకైనా సొల్యూషన్ కావాలంటే ముందు దాని రూట్ కాజ్ తెలియాలి కదా. ముఖ్యంగా ఈ డెస్క్ జాబ్స్ చేసేవాళ్లని ఈ నడుము నొప్పి ఎందుకంతలా వేధిస్తుంది? దాని వెనకున్న అసలు కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
అన్నింటికంటే పెద్ద కారణం, ముఖ్యమైన కారణం ఇదేనండి. గంటల తరబడి అలా కదలకుండా ఒకే చోట కూచోవడం. అది లాంగ్ కోడింగ్ సెషన్ అవ్వచ్చు, లేదా బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ అవ్వచ్చు, మనం మాత్రం ఒకే పొజిషన్లో ఉండిపోతాం. దానివల్ల ఏమవుతుందంటే మన స్పైన్ కింది భాగం మీద విపరీతమైన ఒత్తిడి పడుతుంది. నెమ్మదిగా అలా నొప్పి మొదలవుతుందన్నమాట.
సరే, ఎక్కువసేపు కూర్చోవడం ఒక కారణమైతే, దానికి తోడు మనకున్న మరికొన్ని అలవాట్లు ఈ సమస్యను ఇంకా పెద్దది చేస్తాయి. అవేంటంటే, ఫస్ట్, మనకు తెలియకుండానే ముందుకు వంగి కూర్చోవడం, అంటే రాంగ్ పోస్చర్. తర్వాత రోజంతా ఫిజికల్ యాక్టివిటీ జీరో. ఇక ప్రాజెక్ట్ డెడ్లైన్స్, టార్గెట్స్ వల్ల వచ్చే స్ట్రెస్, అది సరే సరే. కానీ మనం అస్సలు ఊహించినదొకటుంది. అదేంటంటే సరిగ్గా శ్వాస తీసుకోకపోవడం. అవును, ఇది కూడా నడుము నొప్పికి ఒక కారణం కావచ్చు. ఓకే, ఇక్కడ చూడండి. కరెక్ట్ పోస్చర్కి మనం రోజూ చేసే తప్పుకి ఎంత తేడా ఉందో చాలా క్లియర్గా తెలుస్తుంది. ఎడమవైపు చూడండి. వెన్ను నిటారుగా ఉంది, పాదాలు నేలమీద ఫ్లాట్గా ఉన్నాయి, మానిటరేమో కరెక్ట్గా కంటి లెవెల్లో ఉంది. ఇదీ పద్ధతి. కానీ కుడివైపు చూడండి. ఇది మనం చాలాసార్లు చేసేది. ముందుకు వంగిపోవడం, కాళ్లేమో గాలిలో వేలాడుతున్నాయి. ఇలా చేయడం వల్ల బాడీ బరువు మొత్తం నేరుగా వెన్నుముక మీద పడుతుంది.
సరే, ఈ ప్రాబ్లం వల్ల వచ్చేది జస్ట్ నడుము నొప్పే అనుకుంటే పొరపాటే. దాని ఎఫెక్ట్ మన వర్క్ మీద, మన పర్సనల్ లైఫ్ మీద కూడా చాలా ఉంటుంది. అసలు ఇది కేవలం నొప్పికి మించి ఇంకెలాంటి ప్రభావాలు చూపిస్తుందో ఇప్పుడు చూద్దాం. ఈ నొప్పితో పాటు కొన్ని వేరే లక్షణాలు కూడా కనిపిస్తాయి. వాటిని మనం గమనించుకోవాలి. ఎప్పుడూ ఒక రకమైన కాన్స్టెంట్ పెయిన్ ఉండటం, ఉదయాన్నే లేవగానే నడుము పట్టేసినట్టు బిరుసుగా అనిపించటం, మధ్య మధ్యలో తిమ్మిర్లు రావటం, ఇవన్నీ చాలా కామన్. కొన్నిసార్లైతే ఈ నొప్పి ఇంకాస్త ఎక్కువై సయాటికా అంటారు కదా, అలా కాలు మొత్తం పాకిపోయి పాదాల వరకు తిమ్మిర్లు వస్తుంటాయి.
మరి ఈ నొప్పి ప్రభావం ఎలా ఉంటుందంటే, ప్రధానంగా రెండు విషయాల మీద పడుతుంది. ముందుగా మన పని. కాన్సంట్రేషన్ తగ్గిపోతుంది. దాంతో ప్రొడక్టివిటీ కూడా పడిపోతుంది. ఇక రెండోది మన పర్సనల్ లైఫ్. మామూలుగా చేసుకునే చిన్న చిన్న పనులు కూడా భారంగా అనిపిస్తాయి. ఫ్యామిలీతో సరదాగా టైం స్పెండ్ చేద్దామన్నా ఈ నొప్పి వల్ల మూడుండదు. సరే, ప్రాబ్లం గురించి, దాని ఎఫెక్ట్స్ గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్, పరిష్కారాలు. ఏంటి సొల్యూషన్స్? భయపడాల్సిన పనేం లేదు. మన డైలీ రొటీన్లో కొన్ని సింపుల్ చేంజెస్ చేసుకుంటే చాలు, ఈ సమస్య నుంచి ఈజీగా బయటపడచ్చు. అవేంటో చూసేద్దాం రండి. అన్నింటికంటే ముందు మనం ఫోకస్ చేయాల్సింది కరెక్ట్ పాస్చర్ మీద. ఇది ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ సొల్యూషన్. ఈ మూడు సింపుల్ స్టెప్స్ గుర్తుపెట్టుకోండి చాలు. 1, వెన్ను ఎప్పుడూ నిటారుగా ఉంచాలి. 2, పాదాలు రెండూ నేలమీద ఫ్లాట్గా ఆనించి పెట్టాలి. 3, కంప్యూటర్ స్క్రీన్ మన కంటి లెవెల్కి సరిగ్గా ఉండేలా అడ్జస్ట్ చేసుకోవాలి. అంతే. ఇప్పుడు ఒకే ఒక్క నంబర్ గుర్తుపెట్టుకోండి. Just one number. అదే 30. ఏంటి 30? అదే మన 30 మినిట్ రూల్. ప్రతి 30 నిమిషాలకి ఒకసారి ఒక్కసారి చైర్లోంచి లేవండి, ఓ 2 అడుగులు అటూ ఇటు నడవండి, లేదా సింపుల్గా అలా చేతులు పైకి చాచి ఒక చిన్న స్ట్రెచ్ చేయండి. ఇంత చిన్న పని బ్లడ్ సర్క్యులేషన్ ఎంతగానో ఇంప్రూవ్ చేస్తుంది, మజిల్స్ని రిలాక్స్ చేస్తుంది. మన వెన్నుముకకి ఒక న్యాచురల్ సపోర్ట్ సిస్టమ్ ఉంది తెలుసా? అవే మన పొట్ట, నడుము చుట్టూ ఉండే కండరాలు. వీటినే కోర్ మజిల్స్ అంటాం. ఇవి ఎంత స్ట్రాంగ్గా ఉంటే మన స్పైన్కి అంత మంచి సపోర్ట్ దొరుకుతుంది. అందుకే ప్లాంక్, పెల్విక్ టిల్ట్స్ లాంటి సింపుల్ ఎక్సర్సైజులు రోజూ చేస్తే మన కోర్ బలపడి నడుము మీద భారం తగ్గుతుంది.
ఈ మధ్య ఎర్గోనామిక్స్ అనే పదం బాగా వింటున్నాం కదా. పేరు వినడానికి కొంచెం టెక్నికల్గా అనిపించినా మ్యాటర్ చాలా సింపుల్ అండి. మనం కారు డ్రైవ్ చేసేటప్పుడు సీట్ని మన హైట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకుంటాం కదా, సేమ్ అలాగే మన వర్క్ స్పేస్ని మన బాడీకి తగ్గట్టు మార్చుకోవడమే ఎర్గోనామిక్స్. అంటే ఏంటి? మన చైర్, డెస్క్, కీబోర్డ్ ఇవన్నీ మన పాస్చర్కి కంఫర్టబుల్గా ఉండేలా సెట్ చేసుకోవడం, అంతే.
ఇది కాకుండా మన లైఫ్ స్టైల్లో మరికొన్ని చిన్న చిన్న మార్పులు కూడా మన నడుముని కాపాడతాయి. ఫస్ట్, సరిపడా నిద్ర, మంచి మ్యాట్రెస్ వాడటం. ఇది చాలా ఇంపార్టెంట్. అలాగే కింద నుంచి ఏదైనా బరువెత్తాల్సొస్తే చాలామంది నడుము వంచేస్తారు. అలా కాదు, మోకాళ్లను వంచి స్పైన్ని స్ట్రెయిట్గా పెట్టి లేపాలి. ఇక వర్క్ స్ట్రెస్ని తగ్గించుకోవడానికి యోగా లేదా ఒక 5 నిమిషాలు మెడిటేషన్ చేయడం నిజంగా వండర్స్ చేస్తుంది. సరే, ఇవన్నీ మనం చేసుకోగల నివారణ చర్యలు. చాలా బాగానే ఉంది. కానీ కొన్నిసార్లు సమస్య మన కంట్రోల్ దాటిపోవచ్చు.
అలాంటప్పుడు ఎప్పుడు ఎక్స్పర్ట్ హెల్ప్ తీసుకోవాలో తెలుసుకోవడం చాలా చాలా అవసరం. ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. మనం ఇందాక చెప్పుకున్న మార్పులన్నీ చేస్తున్నా సరే నొప్పి తగ్గకపోగా ఇంకా రోజురోజుకి ఎక్కువ అవుతుంది అనుకోండి, లేదా తిమ్మిర్లాంటివి పెరుగుతున్నాయనుకోండి, అప్పుడు అస్సలు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకూడదు. వెంటనే ఒక డాక్టర్ని గాని మంచి ఫిజియోథెరపిస్ట్ని గాని కలవాలి. మనం అలా నిపుణులను కలిసినప్పుడు వాళ్ళు ప్రాబ్లం ఎంత సీరియస్గా ఉందో చూసి ట్రీట్మెంట్ ఇస్తారు. కొన్నిసార్లు నొప్పి తగ్గడానికి మెడికేషన్ ఇవ్వచ్చు, లేదా కండరాలను మళ్లీ బలోపేతం చేసి నొప్పిని తగ్గించడానికి ఫిజియోథెరపీలో కొన్ని స్పెషల్ ఎక్సర్సైజులు చేయిస్తారు. చూశారు కదా, పరిష్కారాలు పెద్ద పెద్దవి ఏమీ కావు. అన్నీ మన చేతుల్లో, మన అలవాట్లలోనే ఉన్నాయి. మరింకెందుకు ఆలస్యం? ఈ రోజు నుంచే మన ఆరోగ్యం కోసం ఒక్క చిన్న మార్పును మొదలు పెడదామా? అది కరెక్టుగా కూర్చోవడమే కావచ్చు, లేదా ప్రతి అరగంటకొకసారి లేచి నిలబడటమే కావచ్చు. ఆ మొదటి అడుగు ఏంటో మనం కలిసి నిర్ణయించుకుందాం. ఎందుకంటే మన ఆరోగ్యం మన బాధ్యత.